అబ్రహాం ఈ వాక్య ఈ మాట చెప్తున్నారు, దేవుణ్ణి మహిమపరిచి ఆయన వాగ్దానం చేసిన దానికి చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని, is able to do anything అని చెప్పి విశ్వాసం వలన బలము తెచ్చుకొనెను. మన బలం ఎక్కడ ఉంటుందండి? మన పరిస్థితుల్లో ఉన్న బలం కూడా లేనట్లు ప్రవర్తిస్తాం కదా. ఇంకంతా అయిపోయింది, ఇంకంతా శూన్యమైపోయింది, ఇంకా నా స్థితి ఏం లేదు, ఇంకంతా the end అన్నట్లుగా నేను చివరికి వచ్చేసాను, నా స్థి నా యొక్క నా యొక్క జీవితంలో నేను చివరికి వచ్చాను, ఇంకెవ్వరు కాపాడలేరు, ఎవరు చేయలేరు, ఇంకా పరిస్థితి అంతా ఇంకా ఇంతే అని మనకు మనమే డిసైడ్ అయిపోతాం, తీర్మానించుకుంటాం. కానీ దేవుడు ఆ యొక్క అబ్రహాం గురించి రోమాపత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఒకటిలో ఏం చెప్తున్నారంటే, వాగ్దానం చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని విశ్వాసము వలన బలము తెచ్చుకున్నారట. ఎవరండి? అబ్రహాం. దేవుడు చేస్తాడు అంతే అని బలము తెచ్చుకున్నారంట.